నాలుగోది చివరి మాట ఉంది, అది రి. రి అనగా రిక్తుడు. రి అనగా ఏంటి? రిక్తుడు అనే మాటకు అర్థం ఏమిటంటే, ఆయనేమో పరిశుద్ధుడు, మనిషేమో పాపి. చావవలసిందేమో మనిషి, పాపము చేసినవాడేమో మనిషి. ఇక్కడ జరిగినటువంటి ఆశ్చర్యం ఏమిటంటే, దేవుడు ఆయనకై ఆయనే ఈ మనిషిని రక్షించటానికి, పాపి అయిన ఈ మనిషిని రక్షించటానికి రిక్తుడిగా నేనే ప్రాణం పెడతానని మహిమను విడిచి భూమి మీదకి దిగి వచ్చిన దేవుడు. హల్లెలూయా. అదే రిక్తుడు అనే మాటకు అర్థం. ఎవరు యోగ్యులు కారు, ఎవరిలో పరిశుద్ధత లేదు. అందుకని ఆయనే తనకు తానుగా అప్పగించుకొనుటకు, ప్రాణం పెట్టుటకు, రక్తము చిందించుటకు శరీరధారిగా భూమి మీదకి దిగి వచ్చిన యేసు. అందుకని ప్రియమైనటువంటి వారులరా, ఉపకారం చెయ్యాలని ఏ మనిషికైనా ఆలోచన ఒకవేళ ఉంటదేమో కానీ చేసే సమయానికి ఎవరు చేయట్లే. ఎక్కడో కొందరు కనపడతారు. ఏమనంటే దానం చెయ్యాలి, స్తోత్రం కలుగునుగాక. ఎందుకయ్యా దానం చేసేదంటే పుణ్యం కోసం. ఇచ్చే పుణ్యం ఇచ్చేది ఎవరో తెలియదు మరలా. దేవుని స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. పుణ్యం ఇచ్చేది ఎవరో తెలియకుండానే పుణ్యం కోసం దానాలు చేసేవాళ్ళు లేకపోలేదు. దాని గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, నువ్వు చేసిన ప్రతి పుణ్యానికి, నువ్వు చేసిన ప్రతి దానానికి భూమి మీద ఉన్నప్పుడే దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడంట. ఇంకా తర్వాత నీ లెక్క మారిపోద్ది, నువ్వెక్కడికి వెళ్ళాలో నీకు తెలియదు, నువ్వేం చేయాలో నీకు అర్థం కాదు. అందుకని రిక్తుడిగా దిగివచ్చి నీ కొరకు ప్రాణం పెట్టినా యేసునందు నీవు విశ్వాసం ఉంచగలిగితే, ఆమేన్, నీ యొక్క భూమి మీద చేసిన దానాలకు, నువ్వు కలిగి ఉన్న మనసుకు పరలోకములో నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడై ఉన్నాడు.
దానం చేసి భూమి మీదే ప్రతిఫలం పొంది ఎక్కడికి వెళ్ళాలో గురి తెలియని వ్యక్తిగా ఉంటావా? లేక గురిని మహిమను విడిచి భూమి మీదకి వచ్చి నేను నీ కోసం ప్రాణం పెట్టాను, నీవు చేస్తున్న ప్రతి పని నా నిమిత్తమై జరిగించు అని చెప్పి మరలా వెళ్ళి రానయ్యున్న దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచగలిగితే నీ గురేమిటో ఆయన ద్వారా నీకు తెలియపరచబడుతుంది. స్తోత్రం కలుగును గాక. అక్కడ నుండి వచ్చిన వాడు ఒక్కడే, మరలా అక్కడికి వెళ్ళిన వాడు ఒకడే, ఎందరో కాదు, ఒకడే. ఆయన చెప్పాడు, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవ్వరు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళే అధికారం ఎవ్వరికి లేదు ఇవ్వటానికి. ఎందుకంటే ప్రాణం పెట్టిన వాణ్ణి నేను, రిక్తునిగా మారిన వాణ్ణి నేను, మీరు నాశనం అవుతుంటే దిగివచ్చి మిమ్మల్ని కాపాడిన వాణ్ణి నేను. నా అడ్రస్సే నీకు తెలియకపోతే గురిలేని వ్యక్తివి కాక తరువాత ఏమిటి అని ఆలోచించే ఆలోచన నీకు ఎక్కడి నుండి వస్తుంది? అందుకే రిక్తుడైన వానిని మనం వెంబడించగలిగితే స్తోత్రం కలుగును గాక. ఉపకారం చేసే మనసు దేవుడు ఆయన నామాన్ని బట్టి మనందరికి అనుగ్రహిస్తాడు. ఆమేన్ పలకండి, గట్టిగా చెప్పండి. కనుక ప్రియమైనటువంటి వారులరా, యెహోవా అందరికీ చెప్పండి చెప్పండి అందరికీ ఉపకారి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అందుకనే ఈరోజు కూడా ఆయన నామం ప్రపంచ దేశాలన్నిట్లో, మన ఒక భారతదేశంలోనే కాదు, యేసుక్రీస్తు అనే నామం తెలియని దేశాలు ఏమీ లేవు. ఆయన నామం నేటి వరకు కూడా ప్రకాశిస్తూనే ఉంది. హల్లెలూయా. దీనుల యొద్దకు దిగి వస్తూ ఉంది, రోగులను ముడుతూ ఉంది, పాపులను క్షమిస్తూ ఉంది, మోసగాళ్లను రక్షిస్తూ ఉంది. అందుకే ఆయన అందరికీ ఉపకారి అయ్యాడు. స్తోత్రం కలుగును గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆయన అందరికీ ఉపకారి అయ్యాడు. ఆయన మార్గంలో నడుస్తున్న మనము కూడా మన యొద్దకు ఎవరైనా వస్తే వారి అవసరాలను బట్టి ఖచ్చితముగా ఉపకారము చేసే వ్యక్తులంగా బ్రతుకుదుముగాక. దేవుడు ఎవరికి ఉపకారి అయి ఉన్నాడో వారు కూడా అట్టి లక్షణం కలిగి ఉంటే దాని అర్థం ఏమిటంటే దేవునిని పోలి మనం నడుస్తున్నట్టు. ఎవరిని పోలి? ఎవరిని పోలి? దేవుణ్ణి పోలి మనం నడుస్తున్నట్టు.
చేద్దాంలే చూద్దాంలే అనుకున్నాం అనుకో, మనసులో ఉంటుంది చేయాలని, కానీ అవసరానికి చేయలేము. ఒకసారి ఆలోచించండి, మీ జీవితాల్లో మీరు కూడా ఇటువంటి అనుభవాలు అనుభవించుంటారు. అందుకని ఉపకారి అయిన వాని యందు విశ్వాసం ఉంచిన మనం, ఆయన మనకు పరిశుద్ధతనిచ్చాడు, ఉన్నవాడని నిరూపించాడు, కాపరిగా దిగివచ్చాడు, రిక్తునిగా తనను తానే అప్పగించుకున్నాడు. ఆమేన్. ఇంతకంటే ఇంతకంటే యోగ్యులైన వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా సమర్పించుకోవచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. ఎవరు నీ కొరకు ప్రాణం పెట్టలేదు, యేసయ్య మాత్రమే. ఆయనను ఎరిగినటువంటి మనం మనం కూడా అదే మార్గంలో నడవాలని ఆయన కోరుకుంటూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా మీ మనసులో ఓ తీర్మానం చేసుకుంటూ ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేసుకోబోతూ ఉన్నాం.